నందమూరి కుటుంబం మరొక రికార్డు. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో బాలయ్య చోటు దక్కించుకున్నారు. ఈ సంతోషంలో అభిమానులంతా కూడా బాగా సంబరాలు చేసుకుంటున్నారు. ఏపీ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయనకు శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. హీరోగా balakrishna జర్నీ ఇండియన్ సినీ చరిత్రలో సువర్ణాధ్యాయంగా నిలుస్తుంది. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు దక్కడం ఆయన కృషికి నిదర్శనం. 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆయన నటనలో నారా lokesh, బ్రాహ్మణి, నారా రోహిత్ సహా పలువురు హీరోలు, రాజకీయ నాయకులు, ప్రముఖులు బాలయ్యకు శుభాకాంక్షలు తెలిపారు. ఇప్పుడు ఎస్ఎంలో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు కూడా పెడుతున్నారు బాలయ్యకు శుభాకాంక్షలు చెబుతూ. మరోసారి మనం కూడా బాలయ్యకు శుభాకాంక్షలు చెప్దాం. నందమూరి కుటుంబం మరొక రికార్డు. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో బాలయ్య చోటు దక్కించుకున్నారు. ఈ సంతోషంలో అభిమానులంతా కూడా బాగా సంబరాలు చేసుకుంటున్నారు. ఏపీ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయనకు శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. హీరోగా balakrishna జర్నీ ఇండియన్ సినీ చరిత్రలో సువర్ణాధ్యాయంగా నిలుస్తుంది. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు దక్కడం ఆయన కృషికి నిదర్శనం. 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆయన నటనలో నారా lokesh, బ్రాహ్మణి, నారా రోహిత్ సహా పలువురు హీరోలు, రాజకీయ నాయకులు, ప్రముఖులు బాలయ్యకు శుభాకాంక్షలు తెలిపారు.